రెక్కాడితే గాని డొక్కాడని బడుగు జీవులు తమ పిల్లలను ఏదో రకంగా చదివించుకోవాలనే ఉద్దేశంతో ప్రభుత్వ పాఠశాలలకు పంపుతున్నారు. పాఠశాలల్లో ప్రభుత్వం అందించే పథకంలో భాగంగా మధ్యాహ్న భోజనం కూడా ఇబ్బంది లేకుండా గడిచిపోతోందని వారు భావించేవారు. అయితే ఏళ్ల తరబడి ఒకే రకమైన వంటలతో విద్యార్థుల్లో సైతం ఆసక్తి తగ్గిపోయింది. బడి భోజనం వదిలేసి ఇంటికి వెళ్లిపోయేవారు. ఇప్పుడు ఆ పరిస్థితి మారింది. సీఎం వైఎస్ జగన్ తీసుకున్న నిర్ణయం విద్యార్థులను మళ్లీ బడి భోజనానికి కూర్చోబెట్టినట్టు చేసింది. గోరుముద్ద పథకం క్షేత్రస్థాయిలో అత్యద్భుత ఫలితాలనిస్తోంది.
ఇదిగో ఇక్కడ కనిపిస్తున్న ప్రాథమిక పాఠశాల తూర్పుగోదావరి జిల్లా కడియం మండలం దుళ్లలో ఉంది. ఈ పాఠశాలలో నూట పదహారు మంది విద్యార్థులు విద్యను అభ్యసిస్తున్నారు. మధ్యాహ్న బడిగంట ఎప్పుడు కొడతారా అని విద్యార్థులు ఎదురు చూస్తుంటారు. మారిన మెనూతో సీఎం వైఎస్ జగన్ ఏర్పాటు చేసిన మధ్యాహ్న భోజనం కోసం విద్యార్థులు ఆసక్తి చూపుతున్నారు. రోజుకో రకమైన వంటకాలు, రుచికరమైన భోజనం వీరిని మధ్యాహ్న భోజనంపై ఆకర్షితులను చేస్తోంది. గతానికి భిన్నంగా వివిధ రకాల వంటలను పిల్లలకు అందిస్తున్నారు. సీఎం వైఎస్ జగన్ తీసుకొచ్చిన కొత్త మెనూపై విద్యార్థులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. పాఠశాలలో ఎంతో ఇష్టంగా భోజనం చేస్తున్నామని చెబుతున్నారు. తమకిష్టమైన వంటకాలను జగన్ మామయ్య చేయించి పెడుతున్నారని ఆయనకు కృతజ్ఞతలు చెబుతున్నారు. గతంలో కంటే ఈసారి భోజనం చాలా బాగుందని విద్యార్థులంటున్నారు.
ఈ కొత్త మెనూ వచ్చాక జగన్ మావయ్య గారు పెట్టినటువంటి ఆహారం చాలా బాగుంది. మేమందరం చాలా ఇష్టంగా తింటున్నాం సార్.
ప్రతిరోజు ఇక్కడ తింటున్నారా?
ప్రతిరోజు ఇక్కడే తింటున్నాం సార్.
నువ్వు మీ ఫ్రెండ్స్ అందరూ కూడా ఇక్కడ తింటున్నారా?
ఇక్కడే తింటున్నాం సార్.
ఎవరి ఇంటికి వెళ్తున్నా మధ్యాహ్నం భోజనానికి?
వెంటలేదు సార్.
బాగుందా? ఇది ఇలాగే కొనసాగాలి, ఇంకేమైనా కావాలా?
చాలా బాగుంది సార్. ఇలాగే కొనసాగాలి సార్.
బాగుండాలి.
ఇలా ఎవరిని కదిపినా గోరుముద్ద పథకం గురించి, సీఎం చేపట్టిన విప్లవాత్మక మార్పుల గురించి చర్చించుకుంటున్నారు. మంచి క్వాలిటీతో కూడిన భోజనం అందించే ప్రయత్నం చేస్తున్నామని, తమ వంతు సహకారంగా గోరుముద్ద పథకాన్ని చక్కగా నిర్వహిస్తున్నామని అధికారులు, ఉపాధ్యాయులు చెబుతున్నారు.
పిల్లలు చాలా ఇష్టంగా తింటున్నారండి. కొత్త మెనూ వచ్చాక జగనన్న గోరుముద్ద ఈ కార్యక్రమం ప్రవేశపెట్టాక రోజుకు ఒక వెరైటీ పిల్లలు తినటం జరుగుతుంది. ముఖ్యంగా ఈ పల్లెటూర్లు ఉండేటువంటి నర్సరీలో పనిచేసేటువంటి తల్లిదండ్రులు మధ్యాహ్నం పిల్లలు స్కూల్కి వస్తారు కాబట్టి ఇంటికి వెళ్లకుండా ఇక్కడే ఉండి తినేటువంటి ఏర్పాట్లు చాలా చక్కగా ఉన్నారు, ఇష్టంగా తింటున్నారు. ఇంచుమించు మా పాఠశాలల్లో యాభై రెండు గవర్నమెంట్ పాఠశాలలు ఉన్నాయి. ఆరు వేల ఏడు వందల ఎనభై మూడు పిల్లలు ఎన్రోల్మెంట్ మాకు ఉంది. నైంటీ పర్సెంట్ ఆరు వేల ఒక్క మంది పిల్లలు నైంటీ పర్సెంట్ ఈవేళ మరి ఈ జగనన్న గోరుముద్ద కార్యక్రమంలో మధ్యాహ్నం భోజనం తినటం జరుగుతుంది.
సీఎం వైఎస్ జగన్ చేపట్టిన గోరుముద్ద పథకం మళ్లీ పిల్లలను బడిబాట పట్టించేలా చేస్తోంది. పాఠశాలలోనే మధ్యాహ్న భోజనం చేసేందుకు విద్యార్థులు ఆసక్తి చూపుతున్నారు.